Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పేపర్ అప్పడాలు. ఒక కప్పు రేషన్ బియ్యంతో వందకు పైగా అప్పడాలు పెట్టుకోవచ్చండి. చూడడానికి పేపర్లా ఉంటుంది, డీప్ ఫ్రై చేసిన తర్వాత టిష్యూ పేపర్లా ఉంటుంది. అసలు నోట్లో వేస్తే నమలాల్సిన పని లేదండి, ఇట్టే కరిగిపోతాయి. అంత క్రిస్పీగా, అంత సన్నగా, ముఖ్యంగా చాలా టేస్టీగా ఉండే ఈ పేపర్ అప్పడాలను పక్కా కొలతలు టిప్స్తో ఎలా పెట్టాలో చూసేద్దాం పదండి. పేపర్ అప్పడాల కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకోండి. అదే కప్పుతోటి పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఒక కప్పు రేషన్ బియ్యంకు పావు కప్పు సగ్గుబియ్యం వేయడం వలన అప్పడాలు ఎంత సన్నగా అంటే అంత సన్నగా పెట్టుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, తెల్లగా కూడా వస్తాయి. ఇలా రెండు మూడు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా కడిగి బౌల్ నిండా వాటర్ పోసి ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజు మనం అప్పడాలు పెట్టే టైం కల్లా బియ్యము సగ్గుబియ్యము చక్కగా నానుతాయి. ఇప్పుడు వాటర్ అన్నీ వంపేసుకొని ఈ బియ్యాన్ని సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతోటి బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు మాత్రమే నీళ్ళను ఈ మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తగా, అంటే ఎక్కడ కూడా బరకగా లేకుండా వీలైనంత సన్నగా ఇలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఎంత సన్నగా ఉంటే అప్పడాలు అంత సన్నగా వస్తాయి. ఈ బ్యాటర్ను పక్కన పెట్టేసి కొంచెం పెద్ద సైజులో ఉన్న బౌల్ను స్టవ్ పైన పెట్టుకొని అదే కప్పుతోటి తొమ్మిది కప్పుల నీళ్ళను వేసుకోవాలి. అంటే టోటల్గా ఒక కప్పు రేషన్ బియ్యానికి పది కప్పుల నీళ్లు పడుతుంది. కానీ ఒక కప్పు నీళ్లు మనం ముందుగా మిక్సీ పట్టేటప్పుడు యాడ్ చేసుకున్నాం కాబట్టి తొమ్మిది కప్పుల నీళ్లు వేసుకోవాలి. నీళ్లు మరిగేటప్పుడు ఇలా రెండు మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కను మిక్సీ పట్టుకొని ఆ నీళ్లను మాత్రమే ఫిల్టర్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి అల్లం నీళ్లు పూర్తిగా ఆప్షనల్ అండి, ఇది వేస్తే టేస్ట్ బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ జీలకర్ర వేయండి. ఇలా నీళ్లు మరిగేటప్పుడు మంటని సిమ్లోకి పెట్టుకొని ఆ బ్యాటర్ను వేస్తూ కలిపేయండి. ఎక్కడ కూడా ఉండకట్టకుండా వెంట వెంటనే కలుపుతూ ఉండాలి. ఇలా బ్యాటర్ వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ, మధ్య మధ్యలో కలుపుతూ సుమారుగా పది నిమిషాలైనా చక్కగా ఉడికించాలి. చూడండి, ఇలా బబుల్స్ బబుల్స్ తుకతుక ఉడికే వరకు ఉడికిస్తేనే మనం వేసిన అప్పడాలు అస్సలు విరిగిపోకుండా, క్రాక్స్ రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి మీరు స్టవ్ దగ్గరనే ఉండి ఇలా కలుపుతూ అడగంటకుండా సిమ్లోనే టోటల్గా పది నిమిషాలైనా ఉడికించండి. అయితే మనము స్టవ్ ఆఫ్ చేసే ముందు కన్సిస్టెన్సీ ఇలా కొంచెం చిక్కగా గంజిలా కావాలి. ఈ కన్సిస్టెన్సీలోకి మారగానే మీరు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అప్పడాల్లాగా వేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చింది కదా. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. టైం ప్రకారం పది నిమిషాలు తీసుకోండి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు మీరు బయట ఎండ అవైలబుల్లో ఉంటే పాలిథిన్ పేపర్ కానీ కాటన్ క్లాత్ కానీ తడిపి వేసుకోండి. కాటన్ క్లాత్ అయితే, పాలిథిన్ పేపర్ పైన అయితే ఇలాగా అప్పడాల్లాగా వేసుకోండి. కొంచెం పిండిని వేసి వీలైనంత ఎంత స్ప్రెడ్ చేసినా అంత సన్నగా వస్తాయండి. మీకు అప్పడాలు కొంచెం లావుగా ఇష్టం ఉంటే కొంచెమే స్ప్రెడ్ చేయండి, సన్నగా ఇష్టం ఉంటే ఇలా ఎక్కువగా నేను చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేయండి. అయితే ఎండ అవైలబుల్ ఉంటే ఎండలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఎండ లేకపోతే ఇంట్లో ఫ్యాన్ గాలి కిందైనా పెట్టచ్చు. చాలా సన్నగా ఇలా ట్రాన్స్పరెంట్గా వస్తాయి కాబట్టి ఈవినింగ్ కల్లా ఫ్యాన్ గాలి కింద కూడా ఇలా చక్కగా ఆరిపోతాయి. సాయంత్రం మాత్రం ఈ అప్పడాలను మరొక వైపు టర్న్ చేసి ఇంట్లో ఫ్యాన్ గాలి కింద పెట్టేయండి. నెక్స్ట్ డే కల్లా పూర్తిగా డ్రై అయిపోతాయి. అయితే ఎండ ఉంటే మాత్రం ఖచ్చితంగా టూ త్రీ డేస్ అయినా ఇలా ఎండలో పెట్టుకున్నారంటే వన్ టూ ఇయర్స్ పాటు కూడా చక్కగా నిల్వ ఉంటాయి. ఈ అప్పడాలను వేడివేడి నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. నూనె మాత్రం హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఒక్కొక్క అప్పడాన్ని వేసి డీప్ ఫ్రై చేయండి. చాలా సన్నగా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టారంటే పూర్తిగా మాడిపోతాయి. చూసారు కదండి ఎంత క్రిస్పీగా సన్నగా నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉన్నాయి. అసలు చూస్తే టిష్యూ పేపర్ను చూసినట్టు అనిపిస్తుంది. డీప్ ఫ్రై చేయకముందు చూస్తే ట్రాన్స్పరెంట్ పేపర్లా కనిపిస్తుంది కదా. మరి ఈ సన్నటి పేపర్ అప్పడాలను నేను చెప్పిన టిప్స్ మెజర్మెంట్స్తో ట్రై చేయండి. అస్సలు నచ్చని వారంటూ ఎవ్వరూ ఉండరు. అంత టేస్టీగా అంత క్రిస్పీగా ఉంటాయి ఈ అప్పడాలు.
ఓకే ఫ్రెండ్స్, ఈ పేపర్ అప్పడాలు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.